హలో అండి, నేను Aruna Nandagiri. ఇక ఈరోజు మరి శుక్రవార పూజకు పూలు తెంపుకుందాం. ఇక ముగ్గులు వేయకముందే పక్షులు వచ్చినాయి. ఇక చూయించుడైతే వీలుగాలే. ఇప్పుడు పూలన్నీ తెంపుకుందాం. మరి తెంపిన తర్వాత చూయిస్తాయి కదా, ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇక సరే తెంపుతా. చూడండి, ఇంత చిట్టి గిన్నెలో తెస్తున్నా ఈరోజు పూలు. మరి పూజ చేద్దాం. ఇక్కడైతే పాలు పెట్టినా, ఇక్కడైతే మన కొబ్బరి చట్నీ చేస్తున్నా. ఈరోజైతే చాలా తొందరగా ఉంది మార్నింగ్. ఇక ఇప్పుడు చట్నీకి ఇది వేయించిన తర్వాత ఇది చల్లారేలోపు తొందరగా పూజ చేసుకొని వస్తా. పూజ చేసిన తర్వాత ఇది చేద్దామంటే టైం లేదు. ఇక ఎటు పోతున్నాం ఏందనేది బయటకు పోయిన తర్వాత చెప్తా. ఇప్పుడు కరివేపాకు కూడా వేసేద్దాం. ఇక ఈరోజు అయితే కరివేపాకు, ఫ్రెష్ కరివేపాకు ఉన్నప్పుడు మనం కరివేపాకు వేరే రకంగా తీసుకోలేము. కూరలు అయితే ఒకటి రెండు ఆకులు వస్తాయి ప్రతి ఒక్కరికి. అట్లా కాకుండా చట్నీల రూపంలో మనం కరివేపాకు తీసుకుంటే హెయిర్ ఫాల్కు చాలా మంచిగా పనిచేస్తుంది. హెయిర్ ఫాల్ ఉన్న వాళ్ళకు, తర్వాత హెయిర్ గ్రోత్ కూడా చాలా పనిచేస్తుంది. కాకపోతే వారానికి 3 సార్లు ట్రై చేసి చూడాలి. 3 నెలలు ట్రై చేస్తే అప్పుడు మనకు తెలుస్తుంది. ఒకరోజు పెట్టుకొని ఏమైతలేదంటే కాదు. ఇక ఇప్పుడు దీనిలో కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకున్నామంటే సూపర్ పచ్చడి రెడీ అయిపోతుంది. మినపప్పులు వేసినా కదా కమ్మటి ఫ్లేవర్ వస్తుంది, అంత మంచి స్మెల్ చూడంగానే చట్నీ ఇప్పుడు స్టవ్ బంద్ చేసి పెట్టి పూజ చేసుకొని వచ్చి తర్వాత చట్నీ మిక్సీ పడతా. ఎందుకంటే ఇట్లా టైం సేవింగ్. ఇప్పుడే పూజ అయింది, బయటకు వెళ్దాం. మరి చట్నీ అయింది, ఇక్కడ టీ పెట్టినా, ఇక్కడ దోశ ప్యాన్ పెట్టినా. ఇప్పుడు చట్నీని వేరే బౌల్లోకి తీసుకోవాలి. చూడండి, మనం కరివేపాకు వేసేసినా కదా, ఇవి జీలకర్ర కరివేపాకు కూడా ఇవి ఇంట్లో రావాలంటే దీనిలో వేసి కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేస్తే ఇవి మళ్ళీ చట్నీలోకి వస్తాయి. ఇక ఈరోజైతే మస్తు గందరగోళం ఉంది. ఇక్కడ చిన్న 2-3 కొబ్బరి ముక్కలు కాలేదు, అవి తీసేద్దాం. ఇట్లా చిన్న జార్లు వేద్దాం అనుకున్నా, కానీ ఇక టైం లేదని నేను లేచిన. మనం టైం లేదని పని చేస్తే ఇంకా లేట్ అవుతూ ఉంటుంది. ఇది విషయం. మరి వారికి దోశ వేస్తున్నా ఈరోజైతే. ఇక అత్త షూట్ చేసుడు వీలయ్యేటట్లేదు, ఎందుకంటే తొందర తొందరగా మా వారికి 2 దోశలు వేసి మరి నేను 2 దోశలు తిని టకా టకా వెళ్ళిపోవాలి. ఇది విషయం. మరి గిన్నెల నూనె కూడా పోసుకోవాలి, పోయాలి. ఆగం ఆగం దోశ మా వారికి టీ ఇవి రెండు చేసి 2 దోశలు వేసి ఇచ్చిపోతే అంటే కొంచెం మన బాధ్యత తీరుతుంది. ఇక నేను అసలు నాకు తినటానికి టైమే లేదన్నట్టుంది. ఇగో మీకు కరివేపాకు చట్నీ చేస్తే ఇప్పుడు ఇంత లోపల మా వారికి దోశ రెడీ అయ్యే లోపల అమ్మవారి దగ్గర పెట్టేద్దాం. బెల్లం నివేదించిన, కానీ ఈరోజు దోశ వేస్తున్నా కదా అని మళ్ళీ అమ్మవారికి దోశ పెడతా ఎప్పుడైనా నేను.
ఇగో ఇది కరివేపాకు చట్నీ చేసిన సూపర్ ఉంటుంది. ఇక చూడండి, ఫస్ట్ దోశ కొంచెం మనం పూజ రూమ్లోకి వచ్చే వరకు ఎట్లా ఉంది పరిస్థితి, మంచిగానే ఉంటుంది. ఇంకా ఇక చూడండి కరివేపాకు పచ్చడి సూపర్ ఉంటుంది. ఒకసారి తింపు రౌండ్గా. తనకు మరి ఓ మూడు, కనీసం 3 దోశలు తనకు వేసి ఇచ్చి ఓ 2 దోశలు నేను తింటే ఇక ఓకే. ఈ లోపల టీ కూడా గ్లాసులో పోసి ఉంచుకుంటా మరి. అంతే, ఎప్పుడు మనం ఖాళీగా ఉంటే ఇంట్లోనే ఒకటి తిన్న తర్వాత ఒకటి మెల్లగా సర్వ్ చేస్తాం కదా. ఇక ఇప్పుడు అట్లా టైం లేదు. ఈ లోపల నేను తల దూకొని వస్తా ఈ దోశ లోపల. ఇంకోటి మరి అప్పటికి ఎట్లుంటుందో ఇప్పుడు తినా అంటున్నావు కానీ మరి. సరే ఇగో టీ అన్నం గ్లాసులో పోసుకున్నా, నీకు పోయన్నా.
దాన్ని కూడా మన దాంతోనే ఆరంభం చేశారు.
ఇగో చిన్నజీయర్ స్వామి Ramayana ప్రవచనం ఉందంటే ఇక వచ్చినాం.
రామాయణాన్ని ప్రారంభం చేస్తూ అయోధ్యానగరపు వివరణనంతటిని ఆ పాలకుడు ఎలా ఉండేవారు, పాలనలో ఉన్నటువంటి జనాలు ఎలా ఉండేవారు, వాళ్ళు ఏర్పరచుకున్నటువంటి జీవన విధానం ఎలా ఉండేది, రాజ్యం ఎట్లా ఉండేది, ఒక ఆదర్శవంతమైనటువంటి జీవితం, ఒక ఎగ్జాంపుల్గా ఉండగలిగినటువంటి ఒక ప్రాంతము ఎట్లా ఉండేది అనడానికి అయోధ్యను మనకు ఉదాహరణగా చూపిస్తారు.
మార్నింగ్ నుండి ఇంత హడావుడి చేసి వచ్చింది ఇక్కడికి. సరే ఇక మరి ఏమైనా ఉంటే చూపించడానికి ప్రయత్నం చేస్తా. హాల్లో కాకుండా ఇటు పక్కకు పెట్టినట్టున్నాడు, టెంట్లు వేసి చెట్ల కింద పెట్టినట్టున్నాడు. మనం హాల్లో అనుకున్నాం మనకేం తెలుసు అక్కడ
ఒకసారి చేశాడు అనే చరిత్రను వివరించడం కుశలవులు రాముని వాడు.
హోమం జరుగుతుంది మంచిగా కదా.
కోసలో నామ ముదితః స్ఫీతః జనపదో మహాన్.
సుష్మ 8:30కి వచ్చినాం మనం.
దాని పేరు కోసలము అని పేరు ఆ రాష్ట్రం.
ప్రవచనం కొనసాగుతుంది ఇప్పుడే. లోపలికి పోయి చూద్దాం. ఇక్కడ యాగశాల దగ్గర ఒకసారి ప్రదక్షిణ చేసుకొని అక్కడ కూర్చుందాం.
ఇప్పుడు ప్రజలందరూ కూడా హాయిగా ఆనందంగా జీవించే అందరూ కూడా సమృద్ధిగా జీవించేటటువంటి కాలం అది.
మార్నింగ్ యాగశాలలో ప్రదక్షిణ చేస్తే మంచిగా అనిపిస్తుంది.
ఆ రాజ్యమే అట్లా
ఒకసారి ప్రదక్షిణ చేసేద్దాం.
ఎలా ఉన్నది అది? నివిష్ట సరయూ తీరే, సరయూ నది తీరంలో ఉన్నది.
ఒకసారి తిరిగేద్దాం.
ప్రభూత ధన ధాన్యవాన్. కథలో మనం అవి లేకుండా ఉండే వాటిని సెలెక్ట్ చేసి, లేకపోతే అలాంటి వాటిని క్రియేట్ చేసి, అలాంటి వాటిని కొత్తగా కల్చర్ చేసి వాటిని పుట్టించి వీటితోటి వేస్తున్నారు మన రోడ్లన్నీ.
మామూలుగా మనం వేసుకునే చెట్లు కూడా అలానే ఉంటాయి. ఇండ్లల్లో డెకరేషన్ కోసం వేసుకునేటటువంటి ఏదో క్రోటన్స్ లాంటివి, లైనింగ్స్ లాంటివి అన్నీ అలాగే కదా ఉంటాయి. కానీ పువ్వులు కాయలు వస్తాయి. వ్యవస్థ ఎంత పకడ్బందీగా పెట్టాడు ఆయన. ప్రాసాదై రత్న వికృతై పర్వతైరుపశోభిత. నగరానికి అంతటికి మంచి ప్రాకారాలు అవన్నీ కూడా మామూలుగా నిర్మాణం చేసినవి.
రమ్యజామాతృమునీంద్రాయ మహాత్మనే శ్రీరంగవాసినే భూయా నిత్యశ్రీ నిత్యమంగళం.
మన లైన్కి వస్తాను. తీర్థం ఓడగట్టేటట్టున్నారు. మనకు ఉట్టి తీర్థం కూడా దొరుకుతుందా లేదా? ఈ లైన్లో చూస్తే ఆ ఉట్టి తీర్థం కూడా దొరకనిస్తారు లేదా?
ఓం అస్మద్గురుభ్యో నమః.
ఆ గిన్నెలు పట్టుకొచ్చి.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ,
బోల్ రంగనాథ భగవాన్ की, बोल सीतारामचंद्र महाराज की, बोल पवन सुत हनुमान की, बोल समता मूर्ति रामानुज स्वामी की की।
జై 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 శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ.
ఇట్లనే పట్టుడు మనం ఏది.
జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
మన ముందటికి రోజు భగవద్గీత అధ్యాయాలు చదవడానికి రోజు కొంతమంది చిన్నారులు వస్తున్నారు. ఈరోజు కూడా ఒక ఆన్లైన్లో నేర్చుకున్నటువంటి ఒక ఐదుగురు వచ్చారు.
ఇక ఇప్పుడైతే ramayana ప్రవచనం అయిపోయింది. ఇక ఈ కైంకర్యానికి డొనేట్ చేసిన దాతలకు ఇక స్వామివారు జ్ఞాపకం చేస్తుండ్రు. ఇక మరి మనం ఇంటికి వెళ్దాం. వీలైతే ఈవినింగ్ రావడానికి ప్రయత్నం చేస్తా. నా ప్రవచనం విని వచ్చిన తర్వాత మరి మన పనులు చాలా ఎత్తునప్పటి నుంచి కానీ ఏం చూపించలే. ఇప్పుడైతే రైస్ పెట్టిన, ఇక మామిడికాయ పులిహోర వేస్తున్నా. ఇది మొన్న మనం చేసినట్టే కానీ ఇది ఇంకో నమూనా. తురిమిన తర్వాత ఒక్కసారి ఓన్లీ మామిడికాయ తురిమి పెట్టుకున్నాం. దీనిలో ఉప్పు కారం పసుపు వేయాలి మొన్నట్లకనే. వేసిన తర్వాత పోపు వేయాలి. ఇక చూడండి పోపుకు ఇక్కడ అనేసి సిద్ధం పెట్టిన. కాకపోతే ఇంట్లో కొద్దిగా ఆవు పొడి ఎత్తున్నా. పోపు వేసి ఎండుమిర్చితోటి ఆవు పొడి కూడా వేసుకుంటే కమ్మగా ఉంటుంది. ఇక ఈరోజు ఇట్లా వేస్తున్నా. ఇంకా రోజు ఒక రకం కాదు, కొంచెం కారంగా ఉంటుంది. ఎండుమిర్చి, కరివేపాకు, తర్వాత ఆవపొడి, కొద్దిగా ఆవపొడి వేస్తే చట్నీ మంచిగా ఉంటుంది. ఇంకా ఈరోజు ఫ్రైడే, మరి ఫ్రైడే నాకు ఒకసారి తింటా ఒక పొద్దు అంటే ఇక ఇది చేస్తున్నా. అయితే ఇప్పుడు కరివేపాకు వేసిన తర్వాత ఆవు పొడి ఇంట్లోనే కలిపిస్తే అయిపోతుంది. ఇక్కడ చూడండి ఆవ పొడి రెడీ చేసి పెట్టిన. ఓన్లీ ఆవ పొడి, వెల్లుల్లిపాయలు కూడా వేస్తలేను, ఓన్లీ ఆవ పొడి వేస్తున్నా అంతే.
ఒకటే మామిడికాయ, ఇది ఒక మామిడికాయ తోటే చేస్తున్నా. ఇక పుల్లటి మామిడికాయ ఉండే, ఇక అది ఎందుకు వేస్ట్ చేస్తుంది అన్నట్టు చేస్తున్నా. ఇక్కడ చూడండి, ఈ నూనెను అందులో వేసేద్దాం, పోపును అందులో వేస్తే అయిపోతుంది. ఆవాలు ఎక్కువ వేసుకున్నాం, జీలకర్ర కూడా వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు, మన ఇష్టం. జీలకర్ర వద్దనుకుంటే ఊకోవచ్చు, వేసుకోవాలనుకుంటే వేసుకోవచ్చు. జీలకర్ర వేసుడు మరి అయితే వెల్లుల్లిపాయలు వేద్దామని తీసిన, కాకపోతే ఇక ఇవాళ ఎందుకో వద్దు అనిపించింది, అందుకని మళ్ళీ ఊకున్నా. ఒక్కొక్కసారి అట్లనే ఇక వెల్లుల్లిపాయలు తినద్దు అనిపిస్తే ఊకుంటుడే. ఇక ఇప్పుడు ఏం లేదు, చట్నీలు వేసేద్దాం. ఇంకా ఈరోజైతే ఇంట్లో మరి నేను ఒక్కదాన్నే లంచ్ చేసుడు ఉంది, అందుకని ఒక్క మామిడికాయను మరి పులిహోర వేసుకుందాం, ఒక మామిడికాయతోటి చట్నీ వేసుకుందాం. ఇక ఇది విషయం. ఇక ఇప్పుడైతే నూనె వేడవుతుంది, ఎండుమిర్చి వేసుకుందాం. రెండుగా చీలి ఇట్లా రెండు ఇట్లా కట్ చేసి వేస్తే కారం ఉంటుంది అట్లా అంతే. పల్లీలు వేసుకుందాం. పల్లీలు, శనగపప్పు ఇవి మెయిన్గా ఉండాలి, వేసుకుందాం. తర్వాత మిరియాలు కూడా కంపల్సరీ ఉండాలి. మిరియాలు లాస్ట్కి వేస్తా. ఇవి ఫ్రై అయిన తర్వాత వేద్దాం. కరివేపాకు ఫ్రెష్ది కరివేపాకు ఉండాలి. ఇవన్నీ ఉన్నప్పుడే చేసే పులిహోర సూపర్ ఉంటుంది. ఇక మిరియాలు వేసినాం, ఉప్పు కూడా వేయాలి. అవి ఫ్రై అయ్యేదాకా వెయిట్ చేసి ఉప్పు వేద్దాం. ఉప్పు పసుపు అంతే. ఇక కారం అంటే మనకు ఎండుమిర్చితోటే కారం వస్తుంది. కరివేపాకు ఉన్నది ఎట్లా ఫ్లేవర్ కోసం. ఇది విషయం. మరి మనకు స్టోరేజ్ ప్రాబ్లం వల్ల నాకు అంత షూట్ చేసుడు వీలు కాలే. ఇక ఏం లేదు, పల్లీలు ఫ్రై అయిన తర్వాత ఉప్పు వేసినాం, పసుపు వేసినాం, మిరియాలు వేసినాం, కరివేపాకు వేసుకున్నాం. ఇక అవు కానీ మర్చిపోతున్నా, ఇంట్లోనే మనం మామిడి తురుము వేసుకోవాలి. చూడండి పక్కకు పెట్టించిన పనులు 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 అయ్యేసరికి అన్నీ మర్చిపోవడవుతుంది. ఫస్ట్ మామిడికాయ తురుము పెట్టి ఇట్లా అనాలి, అన్న తర్వాత అన్నం వేయాలి. సరే, ఇక ఏదైనా శక్తికి మించి ఊరికే పని చేస్తూ ఉంటే ఇట్లనే అవుతుంది.
పొద్దున మనము Ramayana ప్రవచనం వినడానికి ఇక జిఆర్ స్వామి Ramayana ప్రవచనం చెప్తుండంటే వినడానికే లేనా. పడుకున్న దాన్ని లేచేటట్టు చేసింది ఈ చిట్టి పక్షి. ఇది ఒకటే కాదు, చాలా ఉండి ఇప్పటిదాకా. పక్షులను చూడడం నాకు బాగా ఇష్టం. ఇక మరి ఈ రోజు అయితే ఇంతే, రేపు ఒక మంచి విడతటి కలుద్దాం. అప్పటి వరకు అయితే బాయ్.